హాయ్ ఫ్రెండ్స్, మీ sharadha talks.
Hi అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నాం.
kakarkai మంచిగా కడిగి ఇట్లా కట్ చేసుకోవాలి. ఖాళీ కాటులాగా పెట్టాలి, ఎందుకంటే అందులో మసాలా నింపుకోవడానికి. ఇదైతే నేను పసుపు ఉప్పు ఎందుకు పెడుతున్నా అంటే కొంచెం చేదు అనేది పోతుంది. పెట్టి ఒక 5 నిమిషాలు ఇట్లా పక్కకు పెట్టేసి మళ్ళీ కడిగేసుకొని మనము అందులో మసాలా నింపేసుకోవాలి.
మా ఇంట్లో చెట్టు ఉంది కదండి, kakarkai చెట్టు. ఒకరోజు 2, ఒకరోజు 3, అట్లా ఒక కొన్ని కొన్ని తెంపితే ఒక వారం నుండి మా ఇంట్లో కాకరకాయలు ఇన్ని అయినాయి. ఇదిగోండి మా చెట్టు కాకరకాయలు ఇవి. అయితే గుత్తి kakarkai చేయాలని ఎప్పటి నుండో అనుకుంటున్నా నేను. నేను చేసేటప్పుడు మీకు కూడా చూపించాలని చెప్పి చూపిస్తున్నా. మీరు కూడా బాగుంటే మీరు కూడా చేసుకోండి. నేను గుత్తి kakarkai నేను ఎట్లా చేస్తానంటే, ఇదిగోండి ఇవన్నీ వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, కొన్ని నువ్వులు, కొన్ని పల్లీలు, ఎల్లిపాయలు, ఉల్లిగడ్డ, కొద్దిగా చింతపండు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు. అయితే కొందరు నువ్వులు వేసుకుంటే పల్లీలు వేసుకోరంట, కానీ నేను రెండు వేస్తాను. అవి కొన్ని కొన్ని వేస్తా, టేస్ట్ బాగుంటుంది. ఇది ఇంకొకటి ఏంటంటే, ఇది వాటర్ పెట్టిన, ఇవి నూనెలో కూడా వేయించుకోవచ్చు. ఇట్లా నేను నీళ్లు పెట్టిన కదా చిన్నగా మీడియంలా. ఇదిగోండి ఇట్లా ఆవిరి పెట్టుకుందాము, లేదంటే ఇట్లా ఆవిరి కన్నా పెట్టుకోవచ్చు. ఇది ఎంత ఒక పెద్ద kakarkai అయితే 70% అట్లా పెట్టాలంటే 70% అట్లా. ఇది కొంచెం ఒక 50% అట్లా పెట్టినా చాలు. ఇది అయ్యే వరకు మనము ఇది మిక్సీ పట్టేద్దాం. మీరు మా వీడియోస్ చూస్తలేనట్టున్నారు, సబ్స్క్రైబర్లు కూడా ఎవ్వరు ఇంకా అంతగా రాలేదు. కొంచెము మధ్యలో గ్యాప్ కూడా వచ్చింది మాకు, ఉన్నది చెప్తున్నాను. రీల్స్ కానీ దానికి కొంచెం పెట్టడానికి అట్లా గ్యాప్ వచ్చింది. ఇంకా కొద్దిగా హెల్త్ కూడా బాగలేకుండే అట్లా అని చెప్పి పెట్టలేదు. చేస్తాంలేండి ఇప్పుడు కంటిన్యూగా. ఇవన్నీ నేను వేయించి పెట్టేసుకున్నా కాబట్టి డైరెక్ట్ నేను వేసేస్తున్నా మిక్సీలో. ఇదిగోండి నేను ప్యాన్ ఎందుకు పెట్టుకున్నా అంటే ఒక స్పూన్ ఆయిల్ వేద్దాం. ఇది పౌడర్ అయ్యేలోపు ఇది కొంచెం ఇది ఏం చేసుకోవాలి, ఉల్లిగడ్డ. మీరు మా వంటలు టేస్ట్ చేస్తున్నారా, చూస్తున్నారా? చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి నాకు కమెంట్లో చెప్పండి. కొంచెం కారం ఉప్పు తేడా ఉంటుంది అంతే తప్ప టేస్ట్ అనేది అట్లే ఉంటుంది. కొందరు తక్కువ తింటారు, కొందరు ఎక్కువ తింటారు.
గుత్తి కాకరకాయ నేను ఎప్పటి నుండో చేయాలి చేయాలనుకుంటే అసలు కుదురుతలేదు. అందుకే ఈసారి మరీ చిట్టి కాకరకాయలు కదా మా చిట్టి, మసాలా పెట్టి చేస్తే బాగుంటుందని చేస్తున్నా. ఒకసారి పులుసు చేసిన, ఇంకా వెరైటీస్ చేసిన, ఈసారి గుత్తి కాకరకాయ చేస్తున్నా. కొంచెం లైట్గా దూరగా అన్నట్టు వేయించుకోవాలి, మొత్తం అంతా అయిపోయేదాకా అవసరం ఏం లేదు. ఇది నేను చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నా నేను. ఇది వేడికి అయిపోతుంది, ఇది చాలండి, ఇది బంద్ చేస్తున్నా, ఎందుకంటే వేడికి ఇది అయిపోతుంది. ఇది చింతపండు కూడా మంచిగా కొద్దిగా మెత్తబడిపోతుంది. ఇదిగోండి మసాలాలో ఇది వేసేస్తున్నా. ఉల్లిగడ్డ మనం వేయించి పెట్టుకున్న ఉల్లిగడ్డ, చింతపండు ఇది అయిపోయిన తర్వాత ఇంట్లోనే కొన్ని ఎల్లిపాయలు,
ఇప్పుడు.
ఇది చూద్దాం ఇది ఎంత అయిందో, ఎంతవరకు ఉడికినాయని. ఈ ఫోక్ స్పూన్ ఉంది కదా, ఇది ఒత్తి చూడొచ్చు. ఇంకా కాలే, చాలా కావాలి ఇంకా. ఇంట్లోనే కొంచెం కొత్తిమీర కరివేపాకు కూడా వేసేస్తున్నా.
చెప్పు.
ఇది కొంచెం గట్టిగా అయింది కదా, కొద్దిగా వాటర్ పోసుకుందాం. ఇది ఇంకా మొత్తం పేస్ట్ కాలేదు, కొన్ని ఇదిగోండి ఇట్లా పేస్ట్ చేసుకోవాలి. ఇంట్లోనే మీకు కారము ఉప్పు ఏమైనా తక్కువ ఉన్నా కూడా మీరు ఇప్పుడు చూసుకోవచ్చు. చూసి ఇంట్లో కలిపేసుకుంటే అయిపోతుంది. అయిపోయింది. ఎందుకు ఇది మళ్ళీ ఇంకా వేయించాలి కదా, మొత్తం ఉడకనియొద్దు. ఇప్పుడు మనం నూరు పెట్టుకున్న మసాలా ఇలా మంచిగా నిండుగా పెట్టేసుకోండి.
చెప్పు.
ఇది మిగిలినా కూడా నూనెలో వేసుకోవచ్చు మసాలా. ఇంట్లో అయితే మంచిగా నింపి పెట్టుకోండి. ఇదిగోండి నేను ఇంతకు ముందుకు ఉల్లిగడ్డ వేయించిన కదా, అదే ప్యాన్ పెట్టేసిన.
వేయాలి. మా వాళ్ళు కాకరకాయ ఇంకా ఎంత ఘోరంగా వండినా ఇంకెట్లాంటివి చేసినా తినేసేస్తారు. వాళ్ళ కాకరకాయ అంటే పిచ్చి. సరేలే ఈసారి గుత్తి కాకరకాయ చేద్దాము వాళ్ళ గురించి పాపము అని చెప్పి చేస్తున్నా. కొద్దిగా మంచిగా మసాలా ఇప్పుడు ఉల్లిగడ్డ అవన్నీ ఉడికిందంటే అప్పుడు తీసేయచ్చు, ఉడికిందంటే తీసేయచ్చు. ఓకేనండి, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోస్ మొత్తం చూడండి, చూసి మాత్రం లైక్ అయితే ఖచ్చితంగా కొట్టండి. ఓకేనా? మీకు తక్కువ అనిపిస్తే మీరు పోసుకోండి నూనె. నేను చూసి నేను కాకరకాయలను బట్టి నేను పోసుకున్నా. ఇప్పుడు అవసరమైతే కూడా మళ్ళీ కొంచెం పోసుకోండి. కొందరు ఎక్కువ కాకరకాయలతో చేసుకుంటారు, కొందరు తక్కువ చేసుకుంటారు. ఇప్పుడు నాకు ఇది ఆయిల్ ఇనికిపోయింది కదా, మా ప్యాన్ కూడా ఎట్లుంటుంది అంటే ఒక సైడ్ ఇట్లా జారిపోయినట్టే ఉంటుంది. నాకు అదే ప్రాబ్లం ఈ ప్యాన్తో. ఈరోజు మా ఇంట్లో జొన్న రొట్టె, మా పెసరపప్పు ఉల్లిగడ్డ, kakarkaifry, గుత్తి kakarkaifry, white rice. ఇప్పుడు మేము తినేస్తున్నాం ఇంకా.